Hello friends, welcome to Notification Adda. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మరో మంచి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని నేను వీడియోలో తెలియజేయబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ నోటిఫికేషన్ ద్వారా పదమూడు వందల పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇరవై ఒకటి నుండి నలభై సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయ పోస్టులు Assistant Section Officer, Audit Assistant, Junior Translator Officer, Legal Assistant, Stenographer, Computer Operator, Junior Secretariat Assistant, Multi Tasking Staff. ఈ ఉద్యోగాలతో పాటు Female Staff Nurse, Catering Supervisor, Junior Secretariat Assistant, Electrician cum Plumber, Lab Attendant, Mess Helper పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా పద్నాలుగు రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను ఒకసారి చూద్దాం. ఫిమేల్ స్టాఫ్ నర్సింగ్ సంబంధించి నూట ఇరవై ఒకటి వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనభై ఐదు, ఈడబ్ల్యూఎస్ అన్రిజర్వ్ కేటగిరీలో ఎనభై ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పన్నెండు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు పది, ఎస్టీ వాళ్ళకు రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలోనే నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఆడిట్ అసిస్టెంట్కి సంబంధించి పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు రెండు వేకెన్సీస్ ఉన్నాయి. జూన్ జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి సంబంధించి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. లీగల్ అసిస్టెంట్ గ్రూప్ బికి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. స్టెనోగ్రాఫర్ గ్రూప్ సికి సంబంధించి ఇరవై మూడు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీ పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు, ఓబీసీ వాళ్ళకి రెండు, ఎస్సీ వాళ్ళకి నాలుగు, ఎస్టీ వాళ్ళకి ఒకటి ఉంది. కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలకు సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ సూపర్వైజర్ గ్రూప్ సికి సంబంధించి డెబ్బై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నలభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏడు, ఓబీసీ వాళ్ళకి పదమూడు, ఎస్సీ వాళ్ళకి పది, ఎస్టీ వాళ్ళకి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి టోటల్గా ఇరవై ఒకటి వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ సంబంధించి టోటల్గా మూడు వందల అరవై వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట నలభై ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై ఆరు, ఓబీసీ వాళ్ళకి ఎనభై ఆరు, ఎస్సీ వాళ్ళకి అరవై ఏడు, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ గ్రూప్ సికి సంబంధించి నూట ఇరవై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో డెబ్బై ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పన్నెండు, ఓబీసీ వాళ్ళకు పదిహేను, ఎస్సీ వాళ్ళకి ఇరవై మూడు, ఎస్టీ వాళ్ళకి మూడు, టోటల్గా నూట ఇరవై ఎనిమిది ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి నూట అరవై ఒకటి ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో డెబ్బై ఆరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పదహారు, ఓబీసీ వాళ్ళకు ముప్పై ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఇరవై ఎనిమిది, ఎస్టీ వాళ్ళకు పది, టోటల్గా నూట అరవై ఒకటి ఉన్నాయి. మెస్ హెల్పర్ సంబంధించి నాలుగు వందల నలభై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. రెండు వందల పదహారు అన్రిజర్వ్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై నాలుగు, ఓబీసీ వాళ్ళకు నలభై మూడు, ఎస్సీ వాళ్ళకు నూట ఆరు, ఎస్టీ వాళ్ళకు ముప్పై మూడు ఉన్నాయి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు పంతొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీలో పదకొండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, టోటల్గా పంతొమ్మిది ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన విద్యార్హతల్ని ఒకసారి తెలుసుకుందాం. వీటికి ఫిమేల్ స్టాఫ్ నర్సింగ్ ఉద్యోగాలకైతే నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. బీఎస్సీ ఆనర్స్ కానీ బీఎస్సీ నర్సింగ్ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల నాలుగు వందలు ఉంటుంది. ఇరవై మూడు నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఆడిట్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. బీకామ్ కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ ఉద్యోగాలకు ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. మాస్టర్ డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. లీగల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే degree in law from recognise university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై మూడు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలకు ఇరవై ఐదు వేల ఐదు వందలు ఉంటుంది. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలకైతే ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. బీసీఏ కానీ బీఎస్సీ కంప్యూటర్ IT కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు, లేదా బీఈ బీటెక్ కూడా కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. కేటగిరీ సూపర్వైజర్ ఉద్యోగాలకు సంబంధించి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. బ్యాచిలర్ డిగ్రీ హోటల్ మేనేజ్మెంట్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలి. Senior secondary certificate, intermediate certificate ఉన్నవారు ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ ఉద్యోగాలకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. టెన్త్తో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అర్హులు. ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగాలకు పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. టెన్త్ క్లాస్ విద్యార్హత ఉండాలి, లేదా diploma in laboratory technician course complete చేసి ఉండాలి. మెస్ హెల్పర్ ఉద్యోగాలకు పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. మెట్రికులేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. మల్టీ స్టా టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు అయితే పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులకు డిఫరెంట్ డిఫరెంట్గా ఎగ్జామినేషన్ ఉంటుంది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. తెలంగాణ నుండి అప్లై చేసుకునే అభ్యర్థులు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకైతే విశాఖపట్నం, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాకినాడ, అనంతపురంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాదు, మహబూబ్నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్ నుండి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది.
వీటికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పోస్టుల వారీగా ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఫిమేల్ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకైతే రీజనింగ్ ఎబిలిటీ నుండి పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్ నుండి పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్, లాంగ్వేజ్ కాంపిటెన్స్ టెస్ట్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. సబ్జెక్ట్ నాలెడ్జ్ సంబంధించి డెబ్బై క్వశ్చన్ డెబ్బై మార్క్స్ ఉంటాయి. టోటల్గా నూట ఇరవై క్వశ్చన్ నూట ఇరవై మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు అయితే రీజనింగ్ ఎబిలిటీ నుండి పదిహేను క్వశ్చన్ పదిహేను మార్క్స్, క్వాంటిటీ ఆఫ్ నుండి పదిహేను క్వశ్చన్ పదిహేను మార్క్స్, లాంగ్వేజ్ టెస్ట్ సంబంధించి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్ ఉంటాయి. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి పది క్వశ్చన్ పది మార్క్స్ ఉంటాయి. ఆఫీస్ మాన్యువల్ అండ్ ప్రొసీజర్కి సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై మార్క్స్ ఉంటాయి. టోటల్గా నూట ఇరవై క్వశ్చన్ నూట ఇరవై మార్క్స్ ఉంటాయి. ఆడిట్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే రీజనింగ్ ఎబిలిటీ నుండి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, క్వాంటిటీ ఆఫ్ నుండి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్, లాంగ్వేజ్ టెస్ట్కి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. సబ్జెక్ట్ సంబంధించి accountancy, annual accounts, taxation, budgeting సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్, టోటల్గా నూట ముప్పై క్వశ్చన్ నూట ముప్పై మార్క్స్ ఉంటాయి. ఇక జూనియర్ జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ ఉద్యోగాలకు అయితే ఇంగ్లీష్ టు హిందీ వాళ్ళకు ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై మార్క్స్, హిందీ టు ఇంగ్లీష్ ఇంగ్లీష్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, మెంటల్ అండ్ రీజనింగ్ ఎబిలిటీకి పది క్వశ్చన్ పది marks, general awareness current affairs సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. సబ్జెక్ట్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్ ఉంటాయి. టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. లీగల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రీజనింగ్ ఎబిలిటీకి పదిహేను క్వశ్చన్ పదిహేను మార్క్స్, జనరల్ అవేర్నెస్ పదిహేను క్వశ్చన్ పదిహేను మార్క్స్, లాంగ్వేజ్ టెస్ట్ ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్, క్వాంటిటీ టాపిక్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్కులు, Constitutions of India, functions of High Court subject సంబంధించి టోటల్గా డెబ్బై ప్రశ్నలు డెబ్బై మార్క్స్ ఉంటాయి. నూట యాభై ప్రశ్నలు నూట యాభై మార్క్స్ ఉంటాయి. తర్వాత స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలకైతే language test general English, general హిందీకి సంబంధించి నలభై క్వశ్చన్స్ నలభై marks, general awareness current affairs సంబంధించి ముప్పై క్వశ్చన్స్ ముప్పై marks, basic knowledge of computer operation సంబంధించి ముప్పై క్వశ్చన్స్ ముప్పై మార్క్స్, టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి ఉంటాయి. తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలకు సంబంధించి రీజనింగ్ ఎబిలిటీ నుండి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ నుండి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, లాంగ్వేజ్ టెస్ట్ సంబంధించి ముప్పై క్వశ్చన్స్ ముప్పై మార్క్స్, నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ సంబంధించి అరవై క్వశ్చన్స్ అరవై మార్క్స్, టోటల్గా నూట ముప్పై క్వశ్చన్ నూట నూట ముప్పై మార్క్స్ ఉంటాయి. క్యాటరింగ్ సూపర్వైజర్ ఉద్యోగాలకైతే రీజనింగ్ ఎబిలిటీ నుండి పదిహేను క్వశ్చన్ పదిహేను మార్క్స్, జనరల్ అవేర్నెస్ నుండి పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్, లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై marks, knowledge of computer operation సంబంధించి పది క్వశ్చన్స్ పది మార్క్స్, డొమైన్ ప్రొఫెషన్ నాలెడ్జ్ సంబంధించి అరవై క్వశ్చన్స్ అరవై మార్క్స్ ఉంటాయి. జూనియర్ సెక్రటేరియల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే మెంటల్ ఎబిలిటీ నుండి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, క్వాంటిటీ అప్ నుండి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, జనరల్ అవేర్నెస్ నుండి ముప్పై క్వశ్చన్స్ ముప్పై మార్క్స్, లాంగ్వేజ్ కాంపిటెన్సీ నుండి ముప్పై క్వశ్చన్స్ ముప్పై మార్క్స్, బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్ సంబంధించి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్ ఉంటాయి.
సెక్రటేరియట్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే మెంటల్ ఎబిలిటీ అండ్ రీజనింగ్ నుండి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ నుండి ఇరవై క్వశ్చన్ ఇరవై marks, general awareness current affairs నుండి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్, లాంగ్వేజ్ కాంపిటెన్స్ టెస్ట్ నుండి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్ ఉంటాయి. బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ నుండి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్ ఉంటాయి. టోటల్గా నూట ముప్పై క్వశ్చన్స్ నూట ముప్పై మార్క్స్ ఉంటాయి. ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ ఉద్యోగాలకైతే రీజనింగ్ ఎబిలిటీ, జనరల్ అవేర్నెస్ నుండి పదిహేను పదిహేను క్వశ్చన్స్ అడుగుతారు. లాంగ్వేజ్ కాంపిటెన్స్ నుండి ముప్పై క్వశ్చన్స్ అడుగుతారు. సబ్జెక్ట్ స్పెసిఫికేషన్ నాలెడ్జ్కి సంబంధించి అరవై క్వశ్చన్స్ అరవై మార్క్స్ ఉంటాయి. టోటల్గా నూట ఇరవై క్వశ్చన్ నూట ఇరవై మార్క్స్ ఉంటాయి. ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగాలకైతే రీజనింగ్ ఎబిలిటీ, జనరల్ అవేర్నెస్ నుండి ముప్పై పదిహేను క్వశ్చన్స్ పదిహేను పదిహేను క్వశ్చన్స్ అడుగుతారు. లాంగ్వేజ్ కాంపిటెన్స్ నుండి ముప్పై క్వశ్చన్స్ అడుగుతారు. అదేవిధంగా జనరల్ హిందీకి సంబంధించి సబ్జెక్ట్ స్పెసిఫికేషన్ నాలెడ్జ్కి అరవై క్వశ్చన్స్ అరవై మార్క్స్, టోటల్గా నూట ఇరవై క్వశ్చన్ నూట ఇరవై మార్క్స్ అడుగుతారు. అదేవిధంగా హెల్పర్ ఉద్యోగాలకైతే రీజనింగ్ ఎబిలిటీకి పదిహేను క్వశ్చన్స్, జనరల్ అవేర్నెస్ పదిహేను క్వశ్చన్స్, లాంగ్వేజ్ కాంపిటెన్సీ కాంపిటెన్సీకి ఇరవై క్వశ్చన్స్, సబ్జెక్ట్ స్పెసిఫికేషన్ నాలెడ్జ్కి డెబ్బై క్వశ్చన్స్, నూట టోటల్గా నూట ఇరవై క్వశ్చన్ నూట ఇరవై మార్క్స్ అయితే అడగడం జరుగుతుంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకైతే లాంగ్వేజ్ టెస్ట్ నలభై క్వశ్చన్స్, జనరల్ అవేర్నెస్ ఇరవై క్వశ్చన్స్, బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్స్కి సంబంధించి నలభై క్వశ్చన్స్ నలభై మార్క్స్ ఉంటాయి. టోటల్గా వంద క్వశ్చన్స్ వంద మార్క్స్ ఉంటాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Navodaya Vidyalaya Samiti and autonomous organisation under Ministry of Education, Department of School Education and Literacy, Government of India నుండి ఈ నాన్ టీచింగ్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching.